దుర్మార్గుడు, దుష్టుడు, పరకాంత అపహరణ చేసినవాడు, పరకాంతని కోరుకున్నవాడు, ఇటువంటి వాడికి నేను అధర్మం, నేను అసలు ఆ కళేబరాన్ని చూడటానికి కూడా ఇష్టపడను అన్నాడు. రాములు వారి కోపం వచ్చింది. కోపం వచ్చి ఒక మంచి మాట చెప్పారు. రామాయణం అందరూ తెలుసుకోవాలి, పిల్లలు, మధ్య వయస్కులు, యువతి యువకులు, పెద్దలు అందరూ తెలుసుకోవాలి. ఎన్నెన్ని విషయాలు చదివి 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 ఇంకా ఇంకా తోడిన కొద్దీ అమృత ఊటలాగా వస్తూ ఉంటుంది విచారం. నాయనా, మరణాంతాని వైరాణి, వైరం అనేది ఆ శరీరంలో ఆ జీవుడు ఉన్నంత వరకే. జీవుడు వెళ్ళిపోయాక ఇంకేం వైరం? ఎవరితో వైరం? ఎవరెవరికి శత్రువులు? వెళ్ళిపోయా. మరణాంతాని వైరాణి అంతే. ఇప్పుడు నన్ను ఎవరైనా అడిగితే రావణాసురుడు మీకేమిటండి అంటే నేను శత్రువు అని చెప్పను, ప్రత్యర్థి అని చెప్తా. శత్రువుకి ప్రత్యర్థికి చాలా తేడా ఉంది. లేదా మహావీరుడు అని చెప్తా, మహాతపశ్శాలి అని చెప్తా. రాముడు, విభీషణ, ఒకవేళ నువ్వు వెళ్ళి ఏమైనా మీ అన్నగారికి సంస్కారం చేయను అని అంటే నేనే చేస్తాను. రాములు వారు జై బలో శ్రీరామచంద్ర ప్రభుకి
జై.
నువ్వు చేయకపోతే నేనే చేస్తాను. తానే అన్నగా భావించాడని శ్రీరాముడు. సంస్కారం. అందుకనే అటువంటి రామాయణం, మహాభారతం ఇవన్నీ మనం ఈ రోజుకి చెప్పుకుంటున్నామంటే అన్నీ వస్తాయి. కానీ ఇది ఈ సంస్కారం, ఈ ధర్మం అనేది మనం చెప్పుకోకపోతే, వినకపోతే రాదు. ఈ వేగంలో ఈ వేగమే శాశ్వతము అని అనుకుంటాం మనం. ఇంత వేగంగా వెళ్తోంది కదా కాలం, ప్రపంచం మళ్ళీ వస్తుంది, తిరిగి ఇక్కడికే వస్తుంది. ఎప్పుడూ ఇలాగే ఉండదు కదా, మళ్ళీ మార్పులు, మళ్ళీ మార్పు. ఇప్పుడు మళ్ళీ ఆర్గానిక్ ఫుడ్ అని అందరూ వస్తున్నారు కదా, గో ఆధారిత వ్యవసాయం, ఎందుకంటే ఆరోగ్యాలు పాడైపోతున్నాయి. చక్రము తిరుగుతుంది, ఎక్కడికి పోదు, మళ్ళీ తిరుగుతుంది. ఇప్పుడు మళ్ళీ అందరూ పెద్ద పెద్ద వాళ్ళందరూ కుండలు పెట్టుకుని నీళ్లు తాగుతున్నారు ఇళ్లలో, కుంపటి పోయి వెలిగించుకుంటున్నారు. అది ఆరోగ్యానికి మంచిదండి. చూసారు, ఇవన్నీ మళ్ళీ తిరుగుతాయండి, ఎక్కడికి పోవు. ఇదంతా ఊరికే ఒక ఫ్యాషన్. ఒక 50 ఏళ్ళు, ఒక 100 ఏళ్ళు తర్వాత మళ్ళీ మామూలే, అంతా తిరుగుతుంది. ఇప్పుడు ఎవరైనా రాసి ఉత్తరం పంపిస్తే అబ్బో చాలా గొప్ప అది. ఈమెయిల్స్ చూసి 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 చాలా అయిపోయింది. ఎవరైనా ఒకళ్ళు రాసి పంపిస్తే అబ్బో అబ్బో ఏం మురిసిపోతారో, ఏం గొప్ప, పెద్ద మ్యూజియంలో పెట్టుకుంటారు అది. రాశారా అండి, రాసి మళ్ళీ వస్తుంది అక్కడికే, మళ్ళీ అక్కడికే వస్తుంది, తిరుగుతుంది, చక్రం తిరుగుతుంది, వేగంగా వెళ్ళినట్టుగా ఉంటుంది, మళ్ళీ అక్కడికే వస్తుంది. ఎక్కడికి వెళ్తుంది? గుండ్రం, భూమి గుండ్రం, మళ్ళీ అక్కడికే రావాలి, తిరిగి తిరిగి అక్కడికే రావాలి, వస్తుంది. అందుకనే ఇది సనాతన ధర్మం, ఇది ఎప్పటికీ పోయేది కాదు, ఎలాగే ఉంటుంది అది సనాతనం. అది ఏవో అవన్నీ మారినట్టుగా అనిపిస్తుంది. మనం ఊపిరాడేది మారిందా? తినేది మారిందా? ఏం మారింది? అవన్నీ అంతే, అవన్నీ అలాగే ఉంటాయి. పరమాత్మ సృష్టి మారదు, పరమాత్మ మారడు, పరమాత్మ సృష్టి మారదు, అలాగే ఉంటుంది. ఇవన్నీ మధ్యలో వచ్చి పోయేవి, ఇవన్నీ కూడా మన అనుకూలాలు అంతే. మనం వేగంగా పనులు అవ్వటం కోసం ఇవన్నీ కనిపెట్టుకుంటాం, ఇవన్నీ చాలే వేగం అనిపిస్తే ఇవన్నీ కట్టేస్తాం అంతే. కొన్నాళ్ళకి మళ్ళీ అదే మనకి ఆ రింగ్ ఫోను తిప్పటాలే నచ్చుతాయి, మొబైల్ ఫోన్ నచ్చదు కొన్నేళ్ళకి, అంతే అయిపోయింది. మనిషి మారిపోతూ ఉంటాడు కదా మనస్సు. అందువల్ల ఇవన్నీ రామాయణం, మహాభారతం ఎప్పటికీ మారనివి. యావత్ స్థాస్యంతి గిరయః సరితశ్చ మహీతలే తావద్ రామాయణ కథ లోకేషు ప్రచరిష్యతి. ఇది బ్రహ్మదేవుడి యొక్క శాసనం, బ్రహ్మశాసనం. ఎప్పటి వరకు అయితే కొండలుంటాయో, ఎప్పటి వరకు నదులుంటాయో, ఎప్పటి వరకు సముద్రాలుంటాయో అప్పటి వరకు రామాయణం అనేది లోకాల్లో ఉండి తీరుతుంది, బ్రహ్మశాసనం. అంటే అవన్నీ లేకపోతే రామాయణం లేదు, రామాయణం లేదు, మనం లేము, మనం లేము. కొండలు లేకపోతే కొండలు తోడేస్తున్నా మైనింగ్ అని, మనం లేము. నదులు లేవు, నదులు లేవు, మనం లేము. నీళ్ళు లేకపోతే మనం ఉన్నామా? పోతాం కదా. అందువల్ల ఎప్పటి వరకు అవన్నీ ఉంటాయో అప్పటి వరకు రామాయణం ఉంటుంది అంటే అర్థం ఏమిటి అని అంటే, ఎప్పటి వరకు మనము రామాయణం, మహాభారతం, భాగవతం, భగవద్గీత, ఇదిగో హరే రామ లాంటి మంత్రాలు ఇవన్నీ ఎప్పటి వరకు చేస్తూ ఉంటామో అప్పటి వరకు అవన్నీ లోకంలో ఉంటాయి అని అర్థం. అదే అర్థం చేసుకోవాలి. అంటే అవన్నీ నిలవాలి అంటే ఇవి ఉండాలి. బ్రహ్మశాసనం అది, బ్రహ్మగారి వాక్యం అది, బ్రహ్మవాక్యం అది. అందువల్ల మనం ఎప్పటికీ కూడా ఏదో వేగంలో ఉన్నాము అని భగవత్ స్మరణ, భగవద్భక్తి మర్చిపోవటానికి వీల్లేదు. ఈ కాలంలో అయినా 21st సెంచరీలో సత్సంగాలు, భజనలు 21st సెంచరీలో తినట్లేదా? ఆకలి వేయట్లేదా? ఇంకా ఎక్కువ అయింది ఆకలి, అన్నీ నాకే కావాలని ఆకలి అది పెరిగిపోయింది జనానికి. ఉంటాయి, ఎప్పటికీ ఉంటాయి. అందువల్ల మనం ఆనందించాలి, సంతోషించాలి. ఇంత వేగవంతమైన ఈ కాలంలో కూడా మనం దత్తప్రభువులు, గురుదేవుల అనుగ్రహంతో ఈ సనాతన ధర్మ మార్గంలో ఉన్నాం కదా అని సంతోషించాలి. అది మనం ఆనందించాలి. ఆహా, మంచిది. ఎందుకు? సృష్టికి ఉపకరించే పని మనం చేస్తున్నాం. భగవంతుడు మానవుడి మీద ఒక బాధ్యత పెట్టాడు.
ఆయన అందరూ సృష్టి అయిన తర్వాత మాకు అగ్నిదేవుడు కావాలి అని, మాకు ఇంద్రుడు కావాలి, నాయకుడు కావాలి అని అంటే అప్పుడు మహావిష్ణువు అన్నాడు, మిమ్మల్ని అందరినీ సృష్టి చేశా కదా, నాయకుల్ని మీరే ఎన్నుకోండి అయ్యా. ప్రజాప్రభుత్వం అనేది అప్పుడే ప్రారంభమైంది. ఇంద్రన్నో జనయేతి, వేదంలో ఇంద్రన్నో జనయ, ఇంద్రుడు అంటే నాయకుడు. అయ్యా మాకు ఒక నాయకుడిని పుట్టించువయ్యా, నేనా పని చేయను, మీరే చేసుకోండి, మీరే చూసుకోండి అంటే. అలాగే ఇదంతా సృష్టి అయ్యాక వర్షాలు కురిపించు స్వామి, భాగవతంలో యజ్ఞం చేశారు. ఎందుకయ్యా యజ్ఞం అని అడిగాడు krishna పరమాత్మ వచ్చి. కృష్ణుడిది ఇంకా బాల్యం, అంటే వర్షాలు రావట్లేదు అందుకనే యజ్ఞం చేస్తామన్నారు. నవ్వాడు కృష్ణుడు. నవ్వితే అందరూ ఆశ్చర్యపోయారు, ఇదేంటి కృష్ణుడు నవ్వుతున్నాడు, యజ్ఞం అంటే నవ్వుతున్నాడని. అది ఒక వెటకారంగా నవ్వాడు కృష్ణుడు. ఒక్కొక్క నవ్వుకి ఒక్కొక్క అర్థం ఉంటుంది. వెటకారంగా నవ్వాడు. వెకిల్ నవ్వు అంటారు, వెకిల్ నవ్వు ఒకటి. ఏంటి కృష్ణుడు యజ్ఞం అంటే వెకిల్ నవ్వుతున్నాడు, ఎందుకయ్యా ఎట్లా నవ్వుతున్నావంటే, మీకు బుద్ధి లేదు, మీకు మతి లేదు, మీరంతా భ్రష్టులు అన్నాడు. అయ్యయ్యో krishna, ఎంత మాట, మేమేం ధర్మకార్యమే కదా, యజ్ఞం చేయాలనుకున్నాం, తప్పేముంది? తప్పు లేదు, కానీ మీరు తప్పు చేస్తూ యజ్ఞం చేయాలనుకుంటున్నారు అన్నాడు. తప్ప? ఏమిటయ్యా తప్పు అన్న. ఎదురుగా కొండ కనిపిస్తోందా? గోవర్ధనగిరి. కనిపిస్తోంది స్వామి. ఎలా ఉండేదో తెలుసా ఒకప్పుడు? తెలుసు స్వామి. ఎలా ఉండేది? పచ్చగా ఉండేది, సమృద్ధిగా ఉండేది, పక్షులన్నీ తిరుగుతూ ఉండేవి, పశువులన్నీ వెళ్ళి మేస్తూ ఉండేవి, అన్ని ప్రాణులు అక్కడ ఆశ్రయాన్ని పొందుతూ ఉండేవి. ఆహా, ఏం బాగుండేదో చూడటానికి, ఎంత ఆనందంగా ఉండేదో. ఇప్పుడు చూసారా బోడిగుండులాగా ఎట్లా ఉంది? ఒక్క చెట్టు లేదు, ఒక్క పక్షి లేదు, ఒక ప్రాణి లేదు, ఒక నీడ లేదు, ఒక నీరు లేదు. ఎప్పుడైనా ఆ కొండను పట్టించుకున్నారా? కృష్ణుడు అడిగాడు.